రైతులకు అండగా నిలవటానికి నాడు వ్యవసాయ యంత్రీకరణ పథకం పెట్టి సబ్సిడీపై యంత్రాలు, రైతు రథం పేరిట ట్రాక్టర్లు అందించిన చరిత్ర చంద్రబాబు గారిదే. ఇప్పుడు టెక్నాలజీ ద్వారా వ్యవసాయం, డ్రోన్ సేవలు వినియోగించుకోవటానికి రైతులకు సహాయపడుతున్నారు చంద్రబాబు. ఎనభై శాతం సబ్సిడీతో రైతులకు డ్రోన్లు అందిస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ప్రభుత్వ సబ్సిడీ ఉపయోగించుకుని డ్రోన్ తీసుకున్న రైతు తన సంతోషాన్ని ఇలా వ్యక్తం చేస్తున్నాడు.
అగ్రికల్చర్ డ్రోన్స్ ఇస్తున్నారు. సో ఇప్పుడు ఒకసారి అది మీకు డ్రోన్ తీసి చూపిస్తాం. కిషోర్ గారు తీయండి. వా, చూడండి డ్రోన్ మనం తీయటం అవదా? ఇది దేని దేనికి వాడతారు కిషోర్ గారు?
ఇది పెస్టిసైడ్స్
పెస్టిసైడ్స్ స్ప్రే చేయటానిక? ఓకే. దీంతో పాటు కిట్ ఏమైనా ఇచ్చారా? ఇది
సార్,
ఓకే.
బ్యాటరీ అది
ఇవి బ్యాటరీసా?
బ్యాటరీ జీపీఎస్ సిస్టమ్తో నడుస్తుంది.
ఓకే ఓకే. ఎన్ని లీటర్స్ పెస్టిసైడ్ స్ప్రే చేస్తారు?
Twelve litres.
Twelve litres ఒకేసారి పెడతారు. ఓకే.